హాయ్ అండి అందరికీ, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే మస్తు ఉన్నాం. ఈ రోజు అయితే బ్లాగ్ తీస్తున్నాం. మార్నింగ్ అంటే శ్రద్ధ స్కూల్కి పోయినాక బ్లాగ్ అన్నమాట స్టార్ట్. పొద్దున స్టార్ట్ చేయలేదు, పని అంతా అయిపోయింది. శ్రద్ధ స్కూల్కి అయింది, వంట అయిపోయింది, మరంతా అయిపోయినాక ఇప్పుడేం చేస్తున్నావు అక్క అంటే, మళ్ళీ ఇప్పుడేం వీడియో అంటే ఇప్పుడు వంటదే కానీ స్పెషల్ అనమాట ఈరోజు. అయితే నేను ఎప్పుడు ఏం చేయలేదు, ఈసారి ఒకసారి ట్రై చేద్దామని చెప్పి. ఓకేనా? చాయ్ తాగినాం, స్నానం నాది అయింది. మా చిన్నోంది కావాలి, మా చిన్నోని పాలా పెట్టిన. హాయ్ చెప్పినా, హాయ్. స్నానం చేయలేము ఆవిడ, నేనే చేసిన. హాయ్ బా ఓ దా దాయ్ ఒక్కటి చెప్తాడు, బాయ్ బాయ్ అనమాట. హాయ్ చెప్పనికి రాదు. దాయ్ దాయన్ దాయను అను అనాలి అట్లా. బయటకా బయటకా కోత అది మాటలు అది అది ఇది ఇది. మా చిన్నోనికైతే ఇంకా మాటలు వస్తున్నాయి, కొంచెం టెన్షన్ అవుతుంది వాడికి. టూ కంప్లీట్ అయినాయి. కొంతమంది చాలా మంది ఏమంటారు అంటే అబ్బాయిలు కొంచెం లేట్ వస్తాయి, ఐదు సంవత్సరాల తర్వాత వస్తాయని కొంతమంది అంటారు. ఏమో కానీ నాకు భయం అయితే అవుతుంది. కానీ మొత్తానికి అనుకుంటే ఏముంటలేడు. అమ్మమ్మి వీరు ఇంకా నో అంటాడు, వావ్ అంటాడు, ఇప్పుడు అన్నారు ఇది అంటాడు, అప్పుడప్పుడు అక్క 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 అంటాడు. కొన్ని కొన్ని వర్డ్స్ అయితే అంటుండు, అన్నీ అయితే అనుక పలకనికి అయితే రాలేదు, వస్తలేదు అనమాట వానికి. చూడాలి. శ్రద్ధ కూడా టూ కంప్లీట్ అయినాక టూ అండ్ హాఫ్కి వచ్చింది. అప్పటిదాకా ఒక మమ్మీ, తాత, అమ్మమ్మ, అత్తాను. వీడు అమ్మమ్మ అంటలేడు, అత్త అంటాడు, మామ అంటాడు. ఓన్లీ మమ్మీ మమ్మీ అమ్మ అంటాడు అంతే. ఓకేనా? వంట అయిపోయింది పొద్దున చెప్పిన కదా, ఏమేమి చేసినా చూపిస్తాను మీకు. అన్నం వండేసిన, కన్నకు టిఫిన్ కూడా పెట్టేసిన. ఓ మెల్లగా. ఓకేనా? తర్వాత గోరుచిక్కుడుకాయ కర్రీ ఉండి ఈరోజు. చాలా రోజులు అవుతుందని చెప్పి ఒక పావు కిలో తెచ్చిన, ఎందుకంటే బాగా ఎక్కువ తినడు ఇంట్లో అందరం. కొంచెం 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 చాలా రోజులు అవుతుంది అన్ని కూరలు తినాలని చెప్పి ఇది తెచ్చిన. ఏ చట్నీ చేద్దాం అనుకుంటున్నా. చట్నీ ఎందుకో చెప్తాను. పల్లీలు అయితే కొన్ని ఉన్నాయి, కొన్ని వేయించిన. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత పచ్చిమిరపకాయలు కడిగి పెట్టుకున్న, కొత్తిమీర, ఉల్లిగడ్డలు. ఇప్పుడు చేసే చెప్తాను అనమాట. ఇదైతే ఇడ్లీకి దోశకు నానబెట్టిన, పొద్దుకి దోశలు వేసుకున్నాము. ఈ కొంచెం అంత పప్పు ఉందే, అదేంటి ఇది మిగిలింది. దీంతో ఏం చేసాను, ఏం చేద్దామంటే చిన్న చిన్న బోండాలు లెక్క పునుగులు లెక్క చేద్దాం అనుకుంటున్నాను. ఇది మిక్సీ పట్టి దీంతో పాటు ఆలుగడ్డలు, ఇవి కొంచెం ఉడకబెట్టిన ఆలుగడ్డలు, కొంచెం అంటే కొంచెం లైట్గా ఇది మిక్సీ పట్టి ఇది ఇది కలిపి చేద్దాం అనుకుంటున్నాను. చిన్న పునుగులు లెక్కలా చూడాలిగా. చట్నీ దీంట్లో పునుగుల కోసం చట్నీ రెడీ చేసుకుంటున్నా. కొన్ని ఉండే దోశలు పోసుకోగా కొంచెం మిగిలితే వీటితో చేస్తున్నాను అనమాట. మినపప్పుతో చేస్తాం కదా, ఇట్లా ట్రై చేద్దాం.
ఏంటి?
బియ్యము, మినపప్పు కొంచెం, ఇవి పెసరపప్పు కొంచెం బరక పట్టుకున్నా, కొంచెం అంటే కొంచెం లైట్ కంటే ఇడ్లీ పిండి పట్టుకున్నా, దోశ పిండి పట్టుకున్నట్టు కొంచెం పలస పట్టుకోదు. అయ్యో వాటర్ ఇవ్వమని నేను చూసుకోలేదు. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తా అంటే దీంట్లో నాలుగు గంటలు వేసేసుకుంటున్నా. ఆలుగడ్డ పేస్ట్ ఏదో మిక్సీ పట్టుకున్నా, ఇంక ఏం కలుపుకోలేదు. ఇప్పుడు చట్నీ కూడా అట్లే మిక్సీ పట్టుకుంటా అని చెప్పి కొంచెం పల్లీలు ఎంచుకున్నా కదా, పల్లీలు. తర్వాత ఇదైతే పచ్చిమిరపకాయలు, టమాటాలు ఒక రెండు మూడు, చింతపండు కొంచెం సాల్ట్ వేసిన, ఇలా అన్నీ ఒకటి సరి పడతా. పుట్నాలు వీళ్ళకు టమాటా చట్నీ కొంచెం మంచిగా ఉంటుంది కాబట్టి టమాటా చట్నీ చేస్తున్నా అనమాట. పునుగులకు తింటావా ఎప్పుడైనా? తిన్నావా?
ఏ అగో వాడు ఎట్లా చేస్తుండు కింద అంతా పిండి. ఏయ్, what doing? <laughs> No.
అసలు మిక్సీ పట్టేటప్పుడు చట్నీ పట్టేటప్పుడు ఇది వేయాలి పల్లె ఎల్లుల్లి రెబ్బలు మర్చిపోయినా అసలు యాదలేదు. పోసలాన్ని వేస్తాను చెప్పి దంచుతున్నా.
దంచు.
తింటావా లేదు ఇలా
తింటా. ఎందుకు తిన తింటా.
ఇది తింటా.
Yes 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 yes. Mummy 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 mummy.
Salt మొత్తానికి వేయాలి అసలు, అల్ల కూడా వేయాలి, పేస్ట్ కూడా. కింద కాదు, ఇది కాల్చలేదు,
గరం అయింది.
చలికాలం కాబట్టి అట్లా ఉంటుంది.
అట్లుంటుంది మరి.
ఈ ఈ బండలు అయితే ఏంటి వంట చేసుకునే బండ పెద్దగా పెట్టుకోవాలి, ఎందుకని చెప్పన్నా అన్నీ పెట్టుకున్నా సరిపోతుంది అసలు.
ఇంకా పెద్ద కావాలన్నా
మాది చిన్న బండ. ఇంకా ఆయన నాలుగు ఫీట్ల తెమ్మన్నాడు, నేనే కొంచెం పెద్ద తెద్దామని చెప్పి పెద్ద తెచ్చినాం.
ఆరు ఫీట్లు
ఆయన నాలుగు ఫీట్ల బండ దీని మందమే తెచ్చుకోమన్నాడు. తెచ్చుకున్నాక కయ్యలకు వేరాలే, ఎందుకంటే ఈ సెల్ఫ్ కూడా పోయాల్సి వస్తుంది అని.
అంటాడు. ఎంత? <laughs>
మేస్త్రీలు ఏంటంటే వాళ్ళకి తగ్గట్టు పనులు దళ ఓడిచిపోయే పనులు చేస్తారు కొంతమంది. ఒక్కోసారి మంచి సజెషన్ చెప్తారు. మాకు సెల్ఫ్ పెట్టుకోమని ఆయన మంచి సజెషన్ చెప్పిండు. ఇవి కూడా ఆయన ఆయన ప్లాన్తో. అసలు ఈడ ఏంటిదంటే కిటుకొచ్చు ఆడ గీడున్న కిటికీ ఈడ పెడదామని మొత్తం ఓపెన్ ఉంచినాము. తర్వాత ఉండి నీకు వంట సామాన్లు పెట్టుకున్నాక అసలు ఏమేం లేవు, ర్యాక్లు పెట్టుకుంటే మంచిగా ఉండని చెప్పి ఈ ప్లాన్ చేసిండు మంచిగా. కానీ ఈ సెల్ బండి ఏమో చిన్నది తెచ్చుకోమంటాడు ఆ రోజు అట్లా చేసిండు. కొన్ని మంచి కొన్ని అట్లా. ఉప్పు అయిపోతే అయ్యో చాలా
సాల్తీ మస్తు అవుతుంది. ఇంకా ఎక్కువ ఎక్కువ వీడికి ఎక్కువ అయింది.
ఏమి
Oh nothing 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 nothing.
ఈ చట్నీ అయితే అయిందబ్బా. ఇప్పుడు నాకు వాటిని పిల్లలకు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ మర్చిపోతా అని చెప్పి. తర్వాత ఇవన్నీ ఉల్లిగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి,
కొత్తిమీర.
ఈ ఉత్త ప్లేన్ చేసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు. కానీ ప్లేన్ చేసుకుంటే కొంచెం తింటాపు ఇవన్నీ రావు.
హెలికాప్టర్లో తినరాదు, ప్లేన్లో వేసుకో.
ఏమైనా హెలికాప్టర్ తింటాం ఇంట్లో తింటాం. ఇది ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి ఇక చేస్తాను ఇక. ఒకవేళ పలస అయింది అనిపించి అనిపిస్తే కొంచెం గోధుమ పిండి వేసుకోవచ్చు. మైదా పిండి కంటే గోధుమ పిండి వేసుకుంటే బాగుంటుంది కావచ్చు. ఇక నేను సోడా గిట్ల ఇలా ఏం వేస్తలేను, గట్టిగా ఉన్నా సరే, ఎందుకంటే సోడా వేస్తే మస్తు నూనె వస్తుంది. ఇంత పిండి అయితే ఇట్లా వచ్చింది. చిన్న చిన్న పునుగులు ఇట్లా వేసుకుంటాను. వేసేస్తుంది డైరెక్ట్. ఎన్ని పడితే అన్ని వేసుకుంటే సరిపోతుంది.
ఫైనల్గా రిజల్ట్ ఇట్లా వచ్చింది. పాస్ అయిందా ఫెయిల్ అయిందా తింటే తెలుస్తుంది.
అది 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 ఎవరు తినాలంటే అది మా బావనే తినాలి.
మార్కులు ఎన్ని వచ్చినాయో కూడా తెలుస్తుంది.
ఎవరు తిన్న నేను తిన్నాను కదా సార్, సెట్ కాదు అది. నువ్వు దీన్ని మంచిగా అంటే ఓకే ఓకే
ఓకే, వీడు చూస్తుండు, మా వాడు చూస్తుండు, తింటాడట.
అని చెప్పి అదే
తింటావారా? ఏం కావాలి నీకు? ఇదా ఇదా?
ఫస్ట్ చేసినప్పుడు ఇప్పటికే పిండి లూజ్ అయింది.
ఉమ్.
ఇది నిజం బావా, కలిపిన బాగా అంటే ఈ క్రిస్పీ ఉంది మీది. నాన్న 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 తీసుకో, తిను తిను పెడతా. ఎట్లా బండా? అయ్యయ్యో మాడిపోతుంది. చట్నీ రెడీ అయింది.
అయింది.
తర్వాత పునుగులు రెడీ అయినాయి.
అయింది.
పునుగులకైతే ఫస్ట్ వేసినా కొంచెం టైట్గా ఉంది పిండి, తర్వాత వేసినా కొద్ది వేసినా కొద్ది కొంచెం లూజ్ అయిపోయింది అనమాట పిండి.
ఉమ్.
కలిపితా ఉంటాం కదా అట్లా. మా చిన్నోడు అయితే మస్తు ఇష్టంగా తిన్నాడు బావా. మళ్ళీ నేను ఇచ్చి తిన్నాడు. టేస్ట్ ఎట్లుంది? How is it? ముక్కంతా అట్లా చెప్తారు కా.
బాగుంది. ఉప్పు ఉప్పులు ఎక్కువ లేదు, కారం ఎక్కువ లేదు, ఏది ఎక్కువ లేదు, మంచిగా ఉంది, మీడియం.
అట్లా కాదు, ఇప్పుడు గోధుమ పిండితోని లేదంటే మైదం పిండితోని శనగపిండితో చేసిన బజ్జీలు మంచిగా ఉన్నాయి. ఈ
ఇదే బాగుంది, ఇదే బాగుంది.
ఇదే బాగుందా?
ఉమ్.
ఇది ఫస్ట్ టైం ఈ టేస్ట్.
ఉమ్. మంచిగా ఉంది.
ఇవంతా అయిపోయింది, ఇదంతా క్లీన్ చేసాను నేను.
ఉమ్.
అయినాక చూడరు ఇదంతా అయింది. చిక్కు చూడరు, చిక్కు ఈ రకం అయితే వంట అయ్యేసరికి అన్ని టకా టకా ఇలా పడేస్తూ ఉంటా. ఆడ బిజీ బిజీ ఉన్నప్పుడు అన్ని ఇటు చేసేస్తూ ఉంటా. ఇప్పుడు మొత్తం క్లీన్ చేస్తాం వాళ్ళుగా, పెద్ద టాస్క్. మొత్తానికి ఫైనల్గా పునుగులు చట్నీ అయితే రెడీ అయినాయి. నేను ఈ పునుగులు చేయక చాలా రోజులు అవుతున్నాయి, ఇప్పటికైతే ఈ విధంగా చేసిన. Bye friends.